హాయ్ అండి, ఈరోజు మనం ఈ వీడియోలో వెజిటేబుల్ బ్యాగ్ను ఏ విధంగా stitching చేసుకోవాలో చూద్దాం. చూడండి, vegetable bag అయితే నేనైతే ఈ విధంగా stitching చేశాను. మొత్తము కూడా 6 పాకెట్స్ వస్తాయండి. మధ్య దాంతో కలిపి అయితే 7 ఉంటుంది. మధ్యనైతే నాకు 3 kgs పట్టేంత వెడల్పు అయితే ఉందండి. ఉల్లిపాయలు 3 kgs వేసానండి మధ్యలో. చూడండి, ఈ విధంగా పాకెట్స్లో కనుక వేసుకున్నట్లయితే మనకి చాలా ఈజీగా అనేది కూరగాయలు మార్కెట్ నుంచి వచ్చిన తర్వాత దాన్ని తీసేసి చక్కగా ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసేసుకోవచ్చండి. మనం మామూలుగా అయితే ఏం చేస్తాం, సంచిలో మొత్తం అన్నీ కూడా కలిపేసేసి వేసి వచ్చిన తర్వాత ఏటికాటికి సపరేట్ చేసుకుంటాం కదా. అలా కాకుండా ఈ విధంగా మనం ఈ బ్యాగ్ని కనుక క్యారీ చేసుకున్నట్లయితే చాలా ఈజీగా అనేది మన పని కూడా చాలా సింపుల్గా అయితే అయిపోతుంది. దీన్ని చాలా ఈజీగా కూడా క్యారీ చేయొచ్చు. చూడండి, ఈ విధంగా చక్కగా హోల్డ్ చేసేసి పట్టుకున్నట్లయితే మనం చాలా సింపుల్గా క్యారీ చేయడానికి కూడా చాలా బాగుందండి. బ్యాగు చాలా గట్టిగా స్ట్రాంగ్గా ఉంది. చాలా సింపుల్ అండి, ఏమీ లేదు. మన ఇంట్లో ఉన్న వేస్ట్ క్లాత్ ప్లస్ మనం రైస్ వాడతాం కదా ఎలాగో, ఆ రైస్ బ్యాగ్తో అయితే నేనైతే ఈ విధంగా బ్యాగ్ అయితే stitching చేశాను. చూడండి, దీని వెడల్పు వచ్చేసేసి 17 అయితే పెట్టుకున్నానండి. 17 మనకి 2 సైడ్స్ రావాలి కాబట్టి ఇది మొత్తము కూడా 35 అనమాట పొడవు. అలా పెట్టేసుకున్న తర్వాత నేను ప్లస్ లైనింగ్కి ఏమో సంచి తీసుకున్నాను కదా, బియ్యం సంచి. అలాగే లోన పాకెట్స్ కోసం వెడల్పు 11. చూడండి, ఇది మొత్తము పొడవు వచ్చేసేసి 26 ఉందన్నమాట. 26 27 పెట్టుకోవచ్చు. ఎందుకనంటే మనం పాకెట్స్కి కింద అనేది కుచ్చులాగా పెట్టాలన్నమాట, పాకెట్ లాగా రావాలి కదా. అలాగే నేను దీనికి మొత్తం కూడా పైపింగ్ వేసేసాను, కింద అయితే stitching అయితే చేసుకున్నాను. సైడ్ జాయింట్ చేయడానికి ఈ విధంగా మెయిన్ క్లాత్ 8 అంగుళాలు వెడల్పుతోనూ 15 అంగుళాలు పొడవుతో అయితే ఈ విధంగా తీసుకున్నాను. అలాగే సైడ్ జాయింట్ జేబుల కోసం కూడా అయితే తీసుకున్నానండి. 12 పొడవు 11 వెడల్పుతో అయితే సైడ్ జాయింట్కి జేబులు వేస్తాం కదా, దానికి కూడా మొత్తం 6 పాకెట్స్ వస్తాయి అన్నమాట. 6 పాకెట్స్ చాలా నీట్గా అయితే వచ్చిందండి. ఇవన్నీ కూడా మనకి క్లాత్ అనేది కదలకుండా ఈ విధంగా నేను క్రాస్గా అయితే stitching చేసుకున్నాను. మీకు క్రాస్ రైట్ వేయటం రాదు అనుకోండి, నార్మల్గా స్ట్రైట్గా అయితే వేసేసుకోండి. నేనైతే సింగిల్ క్రాసే వేసానండి, డబుల్ క్రాస్ వేసినా చాలా నీట్గా అయితే ఉంటుంది. ఈ విధంగా మొత్తం కూడా stitching అయితే చేసేసాను. ఆల్రెడీ లోన వేసే పాకెట్స్కి పైపింగ్ వేసేసాను, కింద stitching చేసేసుకున్నాను. అది మొత్తము కూడా ఏటికాటికి లైనింగ్ అన్నీ కూడా జాయింట్ చేసేసాను. లైనింగ్ అంటే ఏమీ లేదండి, నేను రైస్ బ్యాగ్ మాత్రమే ఉపయోగించాను అనమాట.
ఈ విధంగా మొత్తం మనం 35 పొడవు తీసుకున్నాం కదా, ఆ 35ని మధ్యకి సగం చేసుకోవాలి. అలా సగం చేసుకున్న తర్వాత ఈ పాకెట్స్కి మనకి ఎంత ఉందో అంత మధ్యకి సగం చేసుకోవాలి. ఇది సైడ్ జాయింట్ అండి, పాకెట్ కాదు, సైడ్ జాయింట్ వేసేది. సైడ్ జాయింట్ వేసేది ఎంత ఉందో దానికి సగం చేసుకున్న తర్వాత ఇప్పుడు మనకి మెయిన్ ఉంది కదా, ఈ మెయిన్ దగ్గర ఈ విధంగా అటాచ్ చేసుకుని అటు ఇటు కూడా ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలన్నమాట. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత తిరగవేసి అయితే stitching చేయాలి. అలాగే ఈ విధంగా హ్యాండిల్స్ కూడా రెడీ చేసేసానండి. హ్యాండిల్స్ పొడవు వచ్చేసేసి 18 తీసుకున్నాను. హ్యాండిల్ మధ్యలో stitching చేసేటప్పుడు కూడా మనం రైస్ బ్యాగ్ అనేది పెట్టి stitching చేసినట్లయితే చాలా గట్టిగా ఉంటుందండి. ఈ విధంగా చిన్నగా కట్ పెట్టుకోవాలి మధ్యకి. అలాగే ప్లస్ మనం సైడ్ వేస్తున్నాం కదా, ఆ సైడ్ క్లాత్ కూడా ఆ విధంగా కట్స్ పెట్టుకున్నట్లయితే మనకి ఈ వేయటానికి కుట్టడానికి చాలా ఈజీగా అనేది ఉంటుందండి. ఈ విధంగా కట్స్ పెట్టుకుని తిప్పి ఇప్పుడైతే మనం జాయింట్ చేసుకోవాలి. మీకు అంతకి కరెక్ట్గా రాదు అనుకుంటే ఆ సైడ్ నుంచి ఈ సైడ్ వరకు మనం కట్ పెట్టుకున్నాం కదా, ఆ కట్ దగ్గర ఈ విధంగా అయితే డ్రా చేసుకోండి. ఇలా మనం త్రీ టైమ్స్ కట్ పెట్టుకున్నాం అనమాట. సేమ్ మధ్య కట్ పెట్టుకున్నాము, అలాగే సైడ్ వేసేదానికి అటు ఇటు కూడా కట్ పెట్టుకున్నాము. అలా కట్ పెట్టుకున్నప్పుడు ఈ విధంగా అయితే stitching చేసుకోవడానికి ఈజీగా ఉండేటట్లు చూసుకోవాలి. ముందైతే ఇప్పుడు మనం పాకెట్స్ అయితే జాయింట్ చేయాలి. చూడండి, పాకెట్స్ అయితే ఈ విధంగా తిరగవేసి పెట్టుకోవాలండి. పాకెట్స్ కూడా మధ్యకి జాయింట్ చేసుకోవాలి. మధ్యన అనేది మార్కింగ్ చేసుకోవాలి. మధ్యన మార్కింగ్ చేసుకున్నట్లయితే మనం stitching చేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుందన్నమాట. ఇలా ముందర ఒక సైడ్ జాయింట్ చేసేసి ఫస్ట్ ఈ సైడ్ అయిపోయింది కదా, ఇటు తిప్పి ఈ సైడ్ కూడా జాయింట్ చేసేసుకుందాం. రెండు రెండు కుట్లు అయితే వేయాలండి. కొంచెం గట్టిగా ఉండాలి, స్ట్రాంగ్గా ఉండాలి కదా. మార్కెట్కి వెళ్ళడానికి మనం కూరగాయలు అనేది బరువుగా ఉంటుంది కాబట్టి రెండు కుట్లు అయితే కంపల్సరీగా వేయాలి. చూడండి, ఈ విధంగా అయితే stitching చేసాము కదా. ఇప్పుడు మనం మధ్యలో మార్కింగ్ చేసుకున్నాము. ఈ మార్కింగ్ చేసుకున్న దగ్గర నుండి ప్లస్ మనం పైన కూడా ఈ విధంగా మార్కింగ్ చేసుకున్నట్లయితే ఆ మార్కింగు ఇప్పుడు మనం పెట్టిన ఈ కట్ మార్కింగు రెండు ఒకే దగ్గరకు వచ్చేటట్లు చూసుకోవాలి. అంటే ఒకే లైన్లో ఉండేటట్లు చూసుకోవాలి. అలా చూసుకుని మీకు కుదరదు అనుకుంటే స్కేల్తో ఒక డ్రా చేసుకోండి. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు స్కేల్తో డ్రా చేసుకున్నా పర్లేదు. చూడండి, ఈ విధంగా అయితే నేను stitching అయితే చేసేసాను. ఇప్పుడు ఇలా stitching చేసేసిన తర్వాత ఇక్కడ మనకి పాకెట్గా రెడీ అయిపోవాలి కదా. ఈ పాకెట్ రెడీ అవడానికి చూడండి ఈ విధంగా స్టిచ్చింగ్ అయితే చేసేసాను. కింద మడత పెట్టి అయితే స్టిచ్చింగ్ చేయాలి. ఇలా 2 పాకెట్స్ కూడా స్టిచ్చింగ్ అయితే చేసేసానండి నేను. చూడండి ఈ విధంగా కుచ్చులాగా పెట్టాలన్నమాట. అలాగే సైడ్ కూడా పాకెట్స్ అనేది రెడీ చేసేసాను. చూడండి ఇలా. ఇప్పుడు ఇవి స్టిచ్చింగ్ చేయాలన్నమాట. ఈ సైడ్ అనేది కూడా స్టిచ్చింగ్ చేయాలి. అది స్టిచ్చింగ్ చేసిన తర్వాత కూడా చూద్దాము. ఇప్పుడు ఈ రెండు కలిపి స్టిచ్చింగ్ చేసుకోవాలి. సైడ్ స్టిచ్చింగ్ చేస్తాం కదా, దానికి పాకెట్ అనమాట ఇది. చూడండి పాకెట్ కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ విధంగా పెట్టి మనం ఇలా స్టిచ్చింగ్ చేయాలి. ఇప్పుడు ఈ మూలకి ఇది కలపాలి, కరెక్ట్గా వచ్చేయాలండి. ఇక్కడ మనం కొంచెం క్లాత్ అనేది యాడ్ చేసేయాలి. అలాగే హ్యాంగింగ్స్ కూడా, అదే హ్యాండిల్స్ కూడా పెట్టాలన్నమాట. హ్యాండిల్స్ కూడా అటాచ్ చేసేసేయాలి. దానికన్నా ముందుగా సైడ్ మనం క్లాత్ వేస్తున్నాం కదా పాకెట్ దగ్గర, సైడ్ పాకెట్ది ఈ విధంగా స్టిచ్చింగ్ చేసుకున్నట్లయితే 2 సైడ్స్ కూడా మనకి కరెక్ట్గా స్టిచ్చింగ్ చేయడానికి అవకాశం ఉంటుందండి. 2 సైడ్స్ కూడా మనం స్టిచ్చింగ్ వేసిన దాన్ని చూడండి, 2 సైడ్ స్టిచ్చింగ్ చేసాం కదా, దాన్ని ఈ విధంగా హోల్డ్ చేసి అయితే స్టిచ్చింగ్ చేసేద్దాము. ఇప్పుడు సైడ్ జాయింట్స్ అనేది చేయాలి. చూడండి పాకెట్స్ ఏ విధంగా వచ్చినాయో. కరెక్ట్గా మనకి కేజీ పైనే పడుతుందండి పాకెట్ వచ్చేసేసి. నేను నిన్న మార్కెట్కి వెళ్ళొచ్చినప్పుడు ఇంకా అంటే నేను బయట నుంచి వస్తా తీసుకొచ్చాను. తీసుకొచ్చి దాంట్లో వేసి చూస్తే చక్కగా కేజీ పైనే పడుతున్నాయండి. చూడండి ఇప్పుడు హ్యాండిల్ కూడా మార్కింగ్ చేసుకుని ముందుగా మధ్యకి మార్కింగ్ చేసుకోవాలి. అటొక 5 ఇటొక 5 వదిలేసేసి ఆ మధ్యలో మనం ఈ విధంగా అయితే హ్యాండిల్స్ స్టిచ్చింగ్ చేయాలి. హ్యాండిల్ స్టిచ్చింగ్ చేసిన తర్వాత ఈ విధంగా ఒక క్లాత్ అనేది ఒక 2 అంగుళాలు తీసుకుని అయితే ఈ క్లాత్ ఈ విధంగా స్టిచ్చింగ్ చేసి దాన్ని లోపలికి వెళ్ళిపోయేటట్టు మడిచేయాలన్నమాట. ఈ విధంగా మడిచేసుకున్నట్లయితే చాలా నీట్గా అయితే ఉంటుందండి. ఈ విధంగా స్టిచ్చింగ్ చేసేయాలి.
ఈ విధంగా హ్యాండిల్ దగ్గర క్లాత్ కూడా చాలా నీట్గా అనిపిస్తుందండి. మనకి ఎక్కడ ఖర్చు అనేది బయటికి కనిపించకుండా చాలా నీట్ ఫినిషింగ్ అయితే ఉంటుంది. ఈ విధంగా ఆ ఫిల్టర్ అనేది లోనకి తిప్పేసి వేసుకున్నట్లయితే చూడండి, ఈ విధంగా ఫిల్టర్లు అనేది రెండు సైడ్లో కూడా అంటే హ్యాండిల్స్ దగ్గర వేసేసిన తర్వాత ఇప్పుడైతే మనం సైడ్ జాయింట్ చేయాలి. చూడండి, ఈ విధంగా సైడ్ జాయింట్స్ అయితే అయిపోయినాయి కదా. దీనికి సన్నగా అయితే పైపింగ్ అయితే వేసుకోవాలండి. సేమ్ క్లాత్ అయితే నేను పైపింగ్ అయితే వేస్తున్నాను. ఈ పైపింగ్ వచ్చేసి మనకి అటు సైడ్ ఇటు సైడే వస్తుంది, చుట్టూ అనేది రాదు. ఈ విధంగా ఆ పైపింగ్ కూడా యాడ్ చేసినట్లయితే చాలా అందంగా అయితే vegetable bag అయితే రెడీ అయిపోతుందండి. చాలా నీట్గా అయితే వచ్చేసింది. చాలా బరువు కూడా క్యారీ చేస్తుందండి, చాలా బరువుగా ఉన్నాయి. నేనైతే ఆ విధంగా 6 పాకెట్స్ 6 కేజెస్ వేసాను. మధ్యలో అయితే ఉల్లిపాయలు 3 కేజెస్ వేసానండి. ఈ విధంగా మనం చాలా ఈజీగా అయితే ఈ బ్యాగ్ని అయితే క్యారీ చేయొచ్చు. అన్నీ ఒకే సంచిలో వేయకోకుండా ఈ విధంగా పాకెట్స్ అయినా ఉపయోగించుకోవచ్చు. ఇంకా ఇంకొక మోడల్ ఉందండి. ఆ మోడల్ ఏంటంటే నార్మల్గా మనం ఆ కవర్ తీసుకొచ్చేసేసి అలా ఫ్రిడ్జ్లో పెట్టేయటమేనమాట. ఇంకా అంటే దాంట్లో మనకి పాకెట్స్ అనేవి రావు, ఓన్లీ చిన్న చిన్న బ్యాగ్ లాగా వస్తాయి, అంటే కాటన్ బ్యాగ్స్. అలా కూడా stitching చేయొచ్చు. అదొక ఐడియా ఉంది. మీకు ఎవరికైనా కావాలి అన్నట్లయితే కామెంట్ చేయండి. ఒకవేళ మీకు ఎక్కువ కామెంట్స్ కనుక వచ్చినట్లయితే దీన్ని నేను క్లాత్ అనేది కోరా క్లాత్ తీసుకొచ్చి అయితే stitching చేస్తాను. మనకి ఎక్కువగా ప్లాస్టిక్ అనేది యూజ్ చేయకూడదు అంటున్నారు కాబట్టి మనం ఈ విధంగా కాటన్ బ్యాగ్స్ని అయితే చాలా మంచిగా ఉపయోగించుకోవచ్చండి. కాటన్ వలన ఎటువంటి ప్రాబ్లం లేదు కదా. మన ఆరోగ్యాన్ని కూడా మనం కాపాడుకోవాలి. ఫ్రిడ్జ్లో పెట్టేటప్పుడు కూడా మనం ఎక్కువగా పాలిథిన్ కవర్లే పెడుతూ ఉంటాం. అలా కాకుండా కోరా క్లాత్తో చక్కగా 1 కేజీ సరిపడా బ్యాగులు అనేది stitching చేసుకుని మన మార్కెట్కి వాటినే తీసుకెళ్ళి వాటితోనే ఇంటికి చక్కగా తీసుకొచ్చేసి ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసుకోవచ్చు. మీకు ఎవరికైనా కావాలంటే కామెంట్ చేయండి. నేను ఖచ్చితంగా అయితే ఇంకొక వీడియో కూడా అప్లోడ్ చేస్తాను. అది కూడా కుట్టి అప్లోడ్ చేస్తాను అనమాట. మీకు ఎవరికైనా కావాలన్నా సరే నేను stitching చేసి అయితే ఇస్తాను. మీకు నచ్చితే ఈ వీడియో like చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మన వీడియోల కోసం మన ఛానల్ని subscribe చేసుకోండి. Thank you so much అండి. ఇది చూడండి, చాలా ఈజీగా అయితే ఈ బ్యాగ్ అనేది క్యారీ చేయొచ్చు అనమాట. నేను ఇంట్లో ఉండే వేస్ట్ క్లాత్తోనూ రైస్ బ్యాగ్తోనైతే ఈ విధంగా vegetable bag అయితే stitching చేశాను. Thank you so much అండి.